తెలుగు ఆధారంగా సులభంగా హిందీ నేర్చుకుందాం. ఈరోజు కిసే, కిన్హే, ఎవరికి, ఎవరిని అనే పదాలతో హిందీ వాక్యాలను నేర్చుకుందాం. మనం కిస్కో, కిన్కో అనే పదాలను నేర్చుకున్నాము. సేమ్ అదే అర్థంతో కిసే, కిన్హే అనే పదాలు కూడా వస్తాయి. కిసే అనేది ఏకవచనానికి, కిన్హే అనేది బహువచనానికి ఉపయోగించడం జరుగుతుంది. మనము వాడుకలో కిస్కో, కిన్కో బదులుగా కిసే, కిన్హే అనే పదాలను ఎక్కువగా ఉపయోగిస్తాము. తుమ్నే కిసే దేఖా, నీవు ఎవరిని చూసావు? వహ్ కిసే మార్ రహా హై, అతను ఎవరిని కొడుతున్నాడు? డాక్టర్ కిసే దేఖ్ రహే హై, డాక్టర్ ఎవరిని చూస్తున్నారు? తుమ్నే కిసే యహ్ తోఫా దియా, నీవు ఈ బహుమతి ఎవరికి ఇచ్చావు? రామ్నే కిసే మదద్ కి, రామ్ ఎవరికి సహాయం చేశాడు? తుమ్ కిసే పసంద్ కర్తే హో, నువ్వు ఎవరిని ఇష్టపడతావు? వహ్ కిసే ఖోజ్ రహా హై, అతను ఎవరిని వెతుకుతున్నాడు? ఉస్నే కిసే యహ్ బాత్ బతాయి, అతను ఈ విషయం ఎవరికి చెప్పాడు? ఆప్నే కిసే ఆమంత్రిత్ కియా, మీరు ఎవరిని ఆహ్వానించారు? పోలీస్నే కిసే పకడా, పోలీసులు ఎవరిని పట్టుకున్నారు? ఇవన్నీ కూడా జీవులను ప్రశ్నించేటప్పుడు ఉపయోగించే ఏకవచన ప్రశ్నాపదాలు. ఇక బహువచన ప్రశ్నాపదాలను చూద్దాం. తుమ్నే కిన్హే బులాయా, నీవు ఎవరిని పిలిచావు? టీచర్నే కిన్హే ఈనాం దియా, టీచర్ ఎవరికి బహుమతి ఇచ్చారు? అంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు, ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ, అప్పుడు మనం కిన్హే అనే ప్రశ్నాపదాన్ని ఉపయోగిస్తాము. పోలీస్నే కిన్హే గిరఫ్తార్ కియా, పోలీసులు ఎవరిని అరెస్టు చేశారు? ఆప్ కిన్హే పసంద్ కర్తే హై, మీరు ఎవరిని ఇష్టపడతారు? ఉన్హోనే కిన్హే సజా ది, వారు ఎవరిని శిక్షించారు? రామ్నే కిన్హే దేఖా, రాము ఎవరిని చూశాడు? ఉన్హోనే కిన్హే సమ్మానిత్ కియా, వారు ఎవరిని సత్కరించారు? డాక్టర్నే కిన్హే దవాయి the, doctor ఎవరికి మందులు ఇచ్చారు? సర్కార్నే కిన్హే మదద్ ది, ప్రభుత్వము ఎవరికి సహాయము చేసింది? వే కిన్హే బులా రహే హై, వారు ఎవరిని పిలుస్తున్నారు? ఇవన్నీ కూడా జీవులను ప్రశ్నించేటప్పుడు ఉపయోగించే బహువచన ప్రశ్నాపదాలు. అంటే ఒకరికంటే ఎక్కువ మంది ఉన్నప్పుడు మనం కిన్హే అనే ప్రశ్నాపదాన్ని ఉపయోగిస్తాము. కిస్కో అన్నా కిసే అన్నా ఒకటే అర్థం వస్తుంది. అలాగే కిన్కో అన్నా కిన్హే అన్నా అదే అర్థం వస్తుంది.